అన్న ఏంటన్నా ఇక్కడ jammalamadugu నియోజకవర్గం ఈసారి అల్లె ప్రభావతి గారు ఇక్కడ స్వతంత్ర అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతా ఉన్నారు. మరి ఇక్కడ ఆవిడ గెలుపు ఇక్కడ ఎలా ఉండబోతుంది?
గెలుపు మటుకు బాగుంటుంది నా.
ఎందుకు బాగుంటుంది అన్న ఇక్కడ ఆవిడ?
ఎందుకు బాగుంటుందంటే ఆమె అడిగిన దానికి ప్రతి ఒక్కటి అన్ని అందరికీ లేదనకుండా బాగా సాయం చేస్తుంది. మనం ఏదన్నా తాగునీటి వసతి కానీ, ఏదన్నా ఇబ్బందులు జరగడం కానీ, ఒక చర్చి విషయంలో కానీ, ఇంకొకటి దేవాలయ విషయంలో కానీ ఏది అడిగినా కూడా గడప ఎక్కినామంటే కన్నా లేదనకుండా ఇచ్చా సాయం చేస్తా వచ్చింది.
అంటే మీకు చర్చి కంటే ఇక్కడ చర్చికి మీకు ఇక్కడ చర్చికి సాయం చేసింది ఇక్కడ ఆవిడ?
చేసింది కదా, అదో పెయింటింగ్ ఆమె సపట ఆమె మురుము తొలిచింది, గేట్లు కూడా ఆమె అంతా బాగా సాయం చేసింది కదా. పోయి అడుగుతాను.
బాగా చేసింది. మరి వాటర్ కూడా చేసింది ఇక్కడ తాగడానికి.
వాటర్కు తాగడానికి రెండు వేసింది కదా. ఇప్పుడు మళ్ళా ఆమెనే అడుగుదాం అనుకున్నా, అయ్యామంటే లేదు, కామె కనిపించడం లేదు కాబట్టి ఆమె ఇక్కడ రాకుండా ఉంది. మేము ఆమె కాడికి వెళ్ళలేకున్నాం.
సరే, ఇప్పుడు ఆవిడ ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ పోటీ చేస్తా ఉంది, మరి ఇక్కడ తిరుగుతా ఉంది. సో ఇక్కడ మరి ఆవిడ వెనకమాలే మీరు ఉంటారా?
ఉంటాం, తప్పకుండా ఉంటాం, ఉండకుండా ఎట్లా ఉంటాం?
ఉంటారా?
ఖచ్చితంగా.
మరి ఆవిడ గెలిపించుకుంటారా అయితే ఇక్కడ?
ఖచ్చితంగా 100కి 100 రూపాయలు సపోర్ట్గా ఉంటాం ఫుల్గా.
మీరందరూ కూడా ఆవిడకి సపోర్ట్ గానే ఉంటారా?